యువ న్యాయవాది స్వప్న హత్యను తీవ్రంగా ఖండిస్తున్నామని సిద్దిపేట జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి తెలిపారు. న్యాయవాదులకు రక్షణగా వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తెలపాలని Siddipet bar association general secretary Ramesh demand చేశారు. స్వప్న హత్యను నిరసిస్తూ విధులను బహిష్కరించారు. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తెచ్చే వరకు త్వరలోనే సిద్దిపేట నుంచే కార్యాచరణ రూపొందిస్తామని రమేష్ తెలిపారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. ఖండించాలి, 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 ఖండించాలి. న్యాయవాదిపై దాడి చేసిన నిందితుని వెంటనే. We want justice. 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 న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want.
ఈరోజు సిద్దిపేట బార్ అసోసియేషన్ తరఫున వందలాది మంది న్యాయవాదులు నిన్న చేవెళ్ళ చేవెళ్ళలో చేవెళ్ళ న్యాయవాది జరిగినటువంటి స్వప్న అనేటువంటి అవివాహిత కుమారి స్వప్న మీద తన సొంత అన్నయ్యనే దాడి చేయడం, అది వ్యవసాయ క్షేత్రంలో చాలా అతి కిరాతకంగా హత్య చేయడం, ఇది చాలా దుర్మార్గమైన ఒక బార్బరిక్ యాక్ట్ అని చెప్పి మేము బా సిద్దిపేట బార్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మొన్న వారం రోజుల క్రితమే మా సిద్దిపేట కోర్టు ఆవరణలో ఒక యువ న్యాయవాదిపై ఒక క్లయింట్ దౌర్జన్యంగా దాడి చేయడం, సరే పోలీసులు దాని మీద సరైనటువంటి చర్య తీసుకొని వారిని వారిని జైల్లో పెట్టడం జరిగింది. మేము మేము అంటే మా బార్ అసోసియేషన్ తరఫున మేము ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఇది పరంపరగా న్యాయవాదుల మీద అమానుషమైనటువంటి దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ దాడులను ఆపాలంటే ఒక పకడ్బందీ చట్టం కనుక, ఒక మంచి స్ట్రాంగ్ యాక్ట్ కనుక స్టేట్ గవర్నమెంట్ చేయకపోతే ఈ అనేక మంది అనేక మంది అమాయకమైనటువంటి న్యాయవాదులు బలయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే దాదాపుగా గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఒక పది మంది న్యాయవాదులు మరణించడం, అనేక మంది న్యాయవాదుల మీద దాడులు చేయడం, ఇట్లా ఇది కొనసాగుతూ ఉన్నది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బాగా ఆలోచన చేసి మన న్యాయవాదుల యొక్క సంక్షేమం కోసం, న్యాయవాదుల యొక్క ప్రాణాలను రక్షించడం కోసం, రాజ్యాంగపరమైనటువంటి కనీసం రాజ్యాంగపరమైనటువంటి హక్కుల కోసం హక్కుల కోసం పోరాడుతున్నటువంటి న్యాయవాదులకు కూడా రక్షణ లేకుండా పోతే ఈ దేశంలో, ఈ ప్రజాస్వామ్యంలో ఇంకెవరికి రక్షణ ఉంటుందని చెప్పి మేము బార్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిద్దిపేట
ఏదైతే నిన్నటి రోజున చేవెళ్ళ బార్ అసోసియేషన్ సంబంధించిన న్యాయవాది స్వప్న అతి కిరాతకంగా ఆమెను చంపబడ్డది. ఏదైతే ఇలాంటి న్యాయవాదులపై దాడులు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక మూలాన ఏదో ఒక రోజు న్యాయవాదులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. మేము పదే పదే న్యాయవాదులుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మార్లు కోర్టు విధులు బహిష్కరించి మాకు జరుగుతున్న అన్యాయాన్ని మాకు రక్షణ కల్పించాలని మేము గత కొన్ని సంవత్సరాలుగా కోరుతున్నా. అటు పోయిన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించడం లేదు. రాష్ట్రంలో జరుగుతున్న న్యాయవాదుల దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో తప్పకుండా న్యాయవాదుల రక్షణ బిల్లును తీసుకురావాలి. తీసుకురాకపోతే మొన్న సిద్దిపేటలో జరిగిన ఘటనను నిదర్శనంగా తీసుకొని తప్పకుండా సిద్దిపేట నుండే బిల్లు పెట్టేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాము. ఈరోజు నిన్నటి రోజున జరిగిన న్యాయవాదిపై దాడికి నిరసనగా సిద్దిపేటలో కోర్టు విధులు బహిష్కరించి నల్ల రిబ్బన్లు ధరించి న్యాయవాదులుగా మేము నిరసన చేస్తున్నాం. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం తప్పదు. ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టం ఉందో తీసుకురాకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేల మంది న్యాయవాదులు కూడా రాష్ట్ర రాజధాని ముట్టడి చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. ఏదైతే నిన్నటి రోజున చేవెళ్ళ